Narasaraopet Vinukonda రహదారిలో ఉన్న జగనన్న కాలనీ భూములను రీసర్వే చేయాలని ఆర్డీఓ ఆదేశాలు జారీ చేశారు. శనివారం RDO Madhulatha, MLA doctor Chadalavada Aravind Babu, tahsildar Venugopal పరిశీలించారు. కాలనీలో మొత్తం భూములను రీసర్వే చేయాలని తహసీల్దార్ వేణుగోపాల్కు ఆర్డీఓ మధులత ఆదేశించారు. వాగు పోరంబోకు భూములు ఏమైనా ఉంటే తక్షణమే వెనక్కి తీసుకోవాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాగులు, చెరువు, కుటుంబ కుంట భూములను ప్రభుత్వం వదిలేది లేదని ఆర్డీఓ మధులత స్పష్టం చేశారు. ఆటోనగర్ ఏర్పాటు చేసే ప్రతిపాదనపై ఆలోచన చేస్తామని ఆర్డీఓ మధులత అన్నారు. శనివారం జగనన్న కాలనీ పరిశీలించి ఆర్డీఓ మధులత మాట్లాడారు.
గవర్నమెంట్ ల్యాండ్
వాగుపోరం పోకండి.
మా ఒక పని చేయండి, ఫస్ట్ వాగు పోరంబోకు ఆర్ఎస్ ప్రకారం ఎంత ఉంది అది ఒకసారి నువ్వు సర్వే చేయండి.
అది అమ్మ ఇప్పుడు ఈ ల్యాండ్ ఏంటిది? ఇప్పుడు ఇది
పట్టా ల్యాండ్ అది అగ్రహారం భూమి కదా ఇది.
ఇప్పుడు ఈ వెంచర్లో ఈ వెంచర్ సర్వేర్ గారు ఆల్రెడీ చేశారు, ఇదంతా చేశారు. చేసి
ఒక పని చేయండి, సర్వే నెంబర్ ఎంత ఉంది, ఎంత ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, ఎంత ఫ్రీ హోల్డ్ అయింది, నాకు మొత్తం రిపోర్ట్. సో ఈరోజు మన narasaraopet ఎమ్మెల్యే గారితో, తహసీల్దార్ గారు అండ్ కమిషనర్ గారితో ఇక్కడ జగనన్న కాలనీస్ ఉప్పలపాడులో మెయిన్గా విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూస్తే మనకు క్లియర్గా ఒక ఫ్లోయింగ్ స్ట్రీమ్ ఉంది, మొత్తం ఇదంతా వాగు పోరంబోకు. సో దీంట్లో ఏమైనా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయా, కొన్ని లేఅవుట్స్ కూడా వేసున్నారు. సో దీని ప్రకారం ఏంటి ఈ ల్యాండ్ ఎంత ఎంక్రోచ్మెంట్ జరిగింది అని చెప్పేసి సర్వే చేయమని తహసీల్దార్ గారికి అండ్ ఆల్సో సర్వేయర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ వాళ్ళు ఏదైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయని రూల్ అవుట్ చేస్తారో దాని మేరకు అది ప్రాపర్గా చేసారా లేదా అకార్డింగ్ టు రూల్స్ అనేది వెరిఫై చేస్తాము. ఒకవేళ రూల్స్ ప్రకారం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఎంక్రోచ్మెంట్స్ అన్ని ఎవిక్షన్ చేయిస్తాము. Because water బాడీస్లో ఎంక్రోచ్మెంట్స్ ఎటువంటి విధంగా మేము సహించము. సో ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఆటో నగర్ ప్రపోజల్ ఉంది అని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి దాన్ని కూడా ఒకసారి పరిశీలిస్తున్నాము. సో రికార్డు ఆన్ ఫీల్డ్ మొత్తం వెరిఫై చేసి ఫర్దర్గా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి ఫర్దర్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. Thank you.